హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా bellamtea అనేది ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. సో చాలామందికి bellamtea పెట్టుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి. సో ఇక్కడ నేనైతే ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా మీరు టీ పెట్టుకున్నారంటే మనకి విరగకుండా ఎంతో టేస్టీగా వస్తాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి పాలు అనేవి తీసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్తో కొలుచుకొని తీసుకుంటున్నాను ఇక్కడ. సో గ్లాసున్నర పాలు అయితే నేను ఇక్కడ తీసుకొని దీంతో మనం 2 గ్లాసెస్ వరకు టీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ గ్లాసున్నర పాలు తీసుకొని బౌల్ అనేది మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. సో మనకి ఇక్కడైతే చూసారు కదా, గ్లాసున్నర పాలు మనం స్టవ్ మీద పెట్టుకొని అవి మరగనివ్వాలి. మరిగిన తర్వాత సో అది మరిగేలోపు మనం ఇంకొక స్టవ్ మీద ఇంకొక పాన్ తీసుకొని ఇందులోకి మనం వాటర్ అనేవి పోసుకోవాలి. ఎన్నైతే పాలు తీసుకున్నానో అన్ని వాటర్ కూడా నేను తీసుకుంటున్నాను. అంటే సేమ్ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేవి ఇందులోకి పోసుకుంటున్నాను. సో ఇవి ఇక్కడ మనకి వాటర్ అనేవి కాగేలోపు ఇక్కడ నేను యాలకులు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 యాలకులు తీసుకున్నాను. వీటిని ఫస్ట్ దంచేసుకొని మనం అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా మెత్తగా మనం ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ సో దాన్ని అయితే పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం అల్లం ముక్క కూడా తీసుకొని దాన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా ఇలా దంచేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనకి మనం తీసుకున్న మనకి ఏవైతే వాటర్ అనేవి హీట్ అయిపోయినాయో ఇందులోకి యాలకులు దంచుకున్నవి అండ్ అల్లం కూడా దంచుకున్నది కూడా ఇలా వేసుకొని బాగా మరగనివ్వాలి. సో ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి టీ పొడి వేసుకోవాలండి. మనము 1.5 స్పూన్ వరకు టీ పొడి వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం 2 గ్లాసెస్ వరకే కాబట్టి మనం టీ రెడీ చేసుకునేది 1.5 గ్లాస్ వరకు. అందుకని 1.5 స్పూన్ వరకు నేను ఇక్కడ టీ పొడి తీసుకుంటున్నాను. ఇది కూడా మనకి బాగా మరగాలి, బాగా కాగాలి. సో ఇక్కడ ఇలా కాగిన తర్వాత ఇందులోకి మనం బెల్లం అనేది వేసేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి అంటే సేమ్ 1.5 స్పూన్ వరకు మాత్రమే ఇక్కడ బెల్లం అనేది వేసుకోండి. మరి ఎక్కువ వేసారంటే మనకి తీపి అనేది ఎక్కువైపోతుంది. ఇక్కడ మనం bellamtea చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ కంటే bellamtea అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇక్కడ మనం బెల్లం కూడా కరిగి ఇక్కడ మనకి డికాక్షన్ అంతా మనకి హీట్ అయ్యేలోపు మనకి పాలు కూడా మరిగిపోయాయి. సో ఈ మరిగిన పాలు ఏవైతే ఉన్నాయో ఈ డికాక్షన్లో పోసేసుకోవాలి. సో ఇలా పోసేసుకొని మనం కాగనిస్తే మనకి ఈ bellamtea అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే చూసాం కదా, చాలా చిక్కగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే మనం పాలు పోసిన తర్వాత ఇలా ఒక స్పూన్తో నీట్గా ఇవన్నీ కలుపుకున్నాము అంటే అన్నీ బాగా కలిసి సో ఇలా మనకి పొంగొస్తుంది. ఇలా పొంగొచ్చిందంటే మనకి టీ అనేది రెడీ అయిపోయినట్టే. సో కొంచెం సేపు దాన్ని కూడా మరగనిచ్చేసి ఇలా స్పూన్తో తిప్పుకుంటూ మరగనివ్వాలి. తర్వాత మనం 2 గ్లాసెస్ తీసుకొని దీన్ని వడకట్టుకొని ఇలా 2 గ్లాసెస్లోకి మనం టీ అనేది సర్వ్ చేసుకోవాలి.
సో అంతే అండి, ఇక్కడ bellamtea అనేది రెడీ అయిపోయింది. మాకైతే సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, bellamtea ఎంతో హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి and subscribe to Suji's VR Vlogs. Bye.